Hello cricket lovers, welcome back to my channel. నేను మీ వెంకటేష్. నిన్న అహ్మదాబాద్లో సౌత్ ఆఫ్రికా వర్సెస్ Afghanistan ఒక మ్యాచ్ కాదు, మారణ హోమంలో జరిగింది. సౌత్ ఆఫ్రికా వర్సెస్ Afghanistan కి ఉన్న ఫార్టీ ఓవర్స్ చాలదన్నట్టు రెండు సూపర్ ఓవర్లు. ఒక స్టేజ్లో Afghanistan మ్యాచ్ గెలిచి హిస్టరీ క్రియేట్ చేస్తా అనిపించింది. బట్ అదృష్టం సౌత్ ఆఫ్రికాని వరించి. Twenty twenty six T twenty world కప్లో సౌత్ ఆఫ్రికాకి Afghanistan కి చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి Afghanistan కి దాదాపు సూపర్ ఎయిట్కి పోయే ఛాన్స్ అయితే లేదు. అండ్ అలాగే నిన్న ఈ మ్యాచ్ లైవ్ చూస్తున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గుండె అయినంత పని అవుతుంది. క్రికెట్ హిస్టరీలోనే మోస్ట్ థ్రిల్లింగ్ మ్యాచ్ ఇది. సో ఈ వీడియోలో మనం ఈ మ్యాచ్ రివ్యూ చూద్దాం. ఇంకెందుకు late, let's dive into the review. So ఈ మ్యాచ్లో ఫస్ట్ టాస్ గెలిచి సౌత్ ఆఫ్రికా అయితే బ్యాటింగ్ తీసుకు openers Quinton de Kock and Rickelton six ఓవర్స్లో sixty five runs కొట్టారు. రికెల్టన్ ఆడిన షాట్లు అయితే అటు క్లాసు ఇటు మాసు మిక్చర్లా ఉండే, చాలా బాగా ఆడిన రికెల్టన్. కానీ టెన్ ఓవర్స్ తర్వాత రషీద్ ఖాన్ ఎంటర్ అయ్యింది. తన గూగ్లీస్తోని క్వింటన్ డికాక్ని ఫిఫ్టీ నైన్ రన్స్ దగ్గర అవుట్ చేసిండు. అక్కడే South Africa match and score slow అయిపోయింది. అండ్ అలాగే సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్లు డెత్ ఓవర్స్లో తడబడ్డారు. లేదంటే టూ టెన్ ప్లస్ అవుతుంది అనుకున్న స్కోర్, కానీ వన్ ఎయిటీ సెవెన్ దగ్గరనే ఆగిపోయింది. ఈ విషయంలో Afghanistan బౌలర్ నూర్ అహ్మద్ను మెచ్చుకోవాలి. క్రూషియల్ టైంలో రెండు వికెట్లు తీసిండు, చాలా బాగా వేసిండు బౌలింగ్. ఇక Afghanistan target one eighty eight runs, అంత ఈజీ టార్గెట్ కాదు అది. కానీ బ్యాటింగ్కి వచ్చిన గుర్బాజ్ ఇంటెన్షన్ మాత్రం వేరే. సౌత్ ఆఫ్రికా బౌలర్ నోర్జే బౌలింగ్లో వరుసగా రెండు సిక్స్లు కొట్టి ఆయన ఇంటెన్షన్ ఏందన్నా చూపెట్టిండు. అంతేకాకుండా జద్రాన్తో కలిసి నైంటీ రన్స్ పార్ట్నర్షిప్ చేసిండు. సౌత్ ఆఫ్రికా బౌలర్ జస్ట్ చూస్తూ ఉండిపోయారు అంతే. అలాంటి టైంలో సౌత్ ఆఫ్రికా బౌలర్ కేశవ్ మహారాజ్ వచ్చి ఇంపార్టెంట్ జద్రాన్ వికెట్ తీసిండు. జద్రాన్ వికెట్ పోవడంతో ఒక్కసారిగా Afghanistan పైన ప్రెషర్ పెరిగిపోయింది. లాస్ట్ టూ ఓవర్స్లో ట్వంటీ ఎయిట్ రన్స్ కావాలి. ఈ టైంలో మ్యాచ్ మంచి హీటెక్కింది. ఇక లాస్ట్ ఓవర్ రబాడా వేసి first ball six, second ball wide, third ball four. ఈ స్టేజ్ లో గ్రౌండ్ లో Afghanistan ఫ్యాన్స్ అంతా సెలబ్రేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసారు. రబాడా కంబ్యాక్ ఇస్తే ఎట్లుంటది? లాస్ట్ బాల్ కి టూ రన్స్ కావాలి. గుర్బాజ్ షాట్ కొట్టిండు. సెకండ్ రన్ తీస్తూ నబీ రన్అట్ అయ్యింది. అప్పుడు స్కోర్ ఈక్వల్ అయింది. స్టేడియం మొత్తం సైలెంట్ అయింది. So first South Africa one eighty seven runs కొట్టింది. తర్వాత Afghanistan కూడా వన్ ఎయిటీ సెవెన్ రన్స్ కొట్టడంతో స్కోర్ ఈక్వల్ అయింది. Next super over. So ఈ సూపర్ ఓవర్లో ఫస్ట్ Afghanistan బ్యాటింగ్ చేసింది. Afghanistan బ్యాట్స్మెన్ నూర్ అహ్మద్ మంచి షాట్లు ఆడడంతో Afghanistan ఒక ఓవర్లో సెవెంటీన్ రన్స్ చేయగలిగింది సూపర్ ఓవర్లో. South Africa target eighteen runs. So South Africa తరపున క్లాసెన్ అండ్ స్టబ్స్ వచ్చారు బ్యాటింగ్కి. లాస్ట్ బాల్కి సెవెన్ రన్స్ కొడితే సౌత్ ఆఫ్రికా విన్. ఆ టైంలో స్టబ్స్ సిక్స్ కొట్టిండు. సూపర్ ఓవర్ కూడా డ్రా అయింది. So first super over draw అయింది కాబట్టి ఇప్పుడు సెకండ్ సూపర్ ఓవర్. ఈ సెకండ్ సూపర్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. South Africa batsman David Miller killer mode on చేసి రెండు సిక్స్లు ఒక ఫోర్ కొట్టిండు. దాంతో South Africa score twenty three runs అయింది ఒక ఓవర్లో. సో ఈ Afghanistan సెకండ్ సూపర్ ఓవర్లో మళ్ళీ ఫైట్ చేయడానికి గుర్బాజే వచ్చిండు. గుర్బాజ్ ఎంత బాగా ఆడిండంటే వరుసగా మూడు సిక్స్లు కొట్టిండు. ఆ స్టేజ్లో కూడా Afghanistan they victory అనుకున్నాం. బట్ Afghanistan సెకండ్ సూపర్ ఓవర్లో జస్ట్ నైన్టీన్ రన్సే కొట్టగలిగింది.
ఫోర్ రన్స్ డిఫరెన్స్తో సౌత్ ఆఫ్రికా విన్ అయింది. సో ఫైనల్గా ఈ మ్యాచ్ ఓడిపోయినా కానీ Afghanistan మాత్రం గెలిచినంత పనిచేసింది. Afghanistan బ్యాట్స్మెన్ గుర్బాజ్ మాత్రం తన కెరీర్లో బెస్ట్ నాక్ ఆడిండు. ఈ మ్యాచ్లో ఎస్పెషల్లీ సౌత్ ఆఫ్రికాకు ఎక్స్పీరియన్స్ అండ్ లక్ కలిసి వచ్చినాయి. సో ఫైనల్గా ఈ మ్యాచ్లో మీకు గుర్బాజ్ బ్యాటింగ్ నచ్చిందా, రబాడా బౌలింగ్ నచ్చింది? ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ అలాగే మరిన్ని twenty twenty six T twenty World Cup matches reviews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.